Hi, welcome to View Point. మరొక పిఠాపురాన్ని మరొక ఎమ్మెల్సీ కూడా దత్తత తీసుకున్నాడు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలిచారు. పిఠాపురాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని చెప్పారు. ఆయన తీసుకునే ప్రతి ప్రోగ్రాం కూడా పిఠాపురంలో ఒక ప్రయోగాత్మకంగా అమలు చేసి అది సక్సెస్ఫుల్గా తయారు చేసి దాన్ని ఒక మోడల్గా తీసుకుని రాష్ట్రం మొత్తం అమలు చేయాలనేది ఆయన ఆలోచన. అయితే ఈ నేపథ్యంలో ఒక ఎమ్మెల్సీ కూడా నేను పిఠాపురాన్ని దత్తత తీసుకుంటున్నానని ప్రకటించారు. ఆయన ఎవరో కాదు, హరిప్రసాద్ గారు. ఇటీవల కాలంలోనే ఎమ్మెల్సీగా బాధ్యతలు చేపట్టిన హరిప్రసాద్ గారు పిఠాపురాన్ని నేను దత్తత తీసుకుంటున్నాను, అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు నేను పర్యవేక్షించి ముందుకు తీసుకెళ్లే బాధ్యత తీసుకుంటానని చెప్పారు. ఇక్కడ ఒక విషయం చూడాలి, రాజ్యాంగపరంగా పిఠాపురానికి అంటే ఒక్కొక్క ఎమ్మెల్సీ ఒక్కొక్క నియోజకవర్గాన్ని దత్తత తీసుకునే అవకాశం ఉందట. సో దత్తతని కాదు, ఒక నియోజకవర్గానికి రిప్రజెంటేషన్ తీసుకునే అవకాశం ఉందట రాజ్యాంగంలో. ఎమ్మెల్సీ అంటే ఏ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి కాదు కదా, అయినప్పటికీ కూడా ఏదో ఒక నియోజకవర్గాన్ని తీసుకోవచ్చు, దానికి ఒక రిప్రజెంటేటివ్గా మారచ్చు. అలాగా ఆ బాధ్యత, ఆ అంశాన్ని అనుసరించి ఇవాళ పిఠాపురాన్ని నేను దత్తత తీసుకుంటానని హరిప్రసాద్ గారు ప్రకటించడం సంతోషదాయకం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రమంతా తిరగాల, అనేక శాఖలు, ఆయనకు 5-6 శాఖలు ఉన్నాయి. ఆ శాఖలకు బాధ్యతలు ఆయన నెరవేర్చాలి, టైం ఉండదు, పార్టీ కార్యక్రమాలు చూసుకోవాలి, ప్రభుత్వంలో పార్టీ కోఆర్డినేషన్ చూసుకోవాలి, ఆయన మంత్రివర్గ బాధ్యతలు చూసుకోవాలి. ఎన్ని చూసుకునే క్రమంలో మరి పిఠాపురం నుంచి పూర్తి కాన్సన్ట్రేషన్ చేయగలుగుతారంటే ఖచ్చితంగా కష్టం. అలాంటప్పుడు హరిప్రసాద్ గారు ఆ బాధ్యత తీసుకోవటం అనేది డెఫినెట్గా ఒక మంచి నిర్ణయం అని చెప్పాలి. నిన్న పిఠాపురంలో ఆ బాధ్యత ఆయన మొదలుపెట్టేశారు. నాగబాబు గారు, హరిప్రసాద్ గారు పిఠాపురంలో పెన్షన్ల పంపిణీ ఇవాళ ఉదయం 6 గంటల నుంచి మొదలుపెట్టేశారు. సో కాబట్టి పిఠాపురానికి మరొక ప్రజాప్రతినిధి కూడా దొరికారని మనం చెప్పుకోవాలి.